నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు మన లైవ్లో టాపిక్ ఈరోజు పూసిన స్పెషల్ ఫ్లవర్స్ని మీతో షేర్ చేస్తున్నాను. జస్ట్ ఒక టెన్ మినిట్స్ అనేవి మనము ఈ ఫ్లవర్స్ని చూసేసుకుందాము. మనం లైవ్ అనేది క్లోజ్ చేసేసుకుందాము. సో లైవ్ని విజిట్ చేయండి. కొత్తగా విజిట్ చేసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు మన లైవ్కి లైక్ ఇవ్వండి. అదేవిధంగా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది స్టార్ట్ చేయండి. మనం ఓన్లీ అన్నీ అంటే మన గార్డెనింగ్ ఇప్పుడు ప్రెజెంట్ ఎలా ఉంది, వాటికి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయి అనేది ఈ లైవ్లో మీతో షేర్ చేయబోతున్నాను. సో ఇంతకు ముందు అన్ని వీడియోస్లో మీరు ఫర్టిలైజర్స్ అండ్ మీకు వచ్చిన డౌట్స్ అవన్నీ కూడా మీరు క్లియర్ చేసేసుకోవడం జరిగింది. ఇంకా మీకు సింపుల్గా చాలా సింపుల్ మెథడ్లో మనము ఈజీగా గ్రోత్ చేసుకోవాలి మొక్కలు అనేది నిన్న మనం రీసెంట్గా ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఎవరికైతే ఈజీగా ఫర్టిలైజర్స్ అనేవి కావాలి అని అనుకున్న వాళ్ళు జస్ట్ ఈ ఒక్క ఫర్టిలైజర్ని కొన్ని టిప్స్ అనేవి చెప్పాను, అవన్నీ కూడా మీరు ఫాలో అయ్యి రెగ్యులర్గా మన మొక్కలకి ఇచ్చినట్లయితే ఇలా ఎలాగైతే మీరు మన చిన్ని నందనవనంలో ప్రెజెంట్ లైవ్లో మీరు చూస్తున్నారో అన్నీ కూడా మీకు అలానే రావడం జరుగుతాయి. ఈవెన్ గులాబీ కూడా మీకు ఇలానే వచ్చేసిద్ది హెల్దీగా రంగురంగుల ఫ్లవర్స్లో. మనకి నిన్న వచ్చిన ఫ్లవర్స్ కూడా అందంగా హెల్దీగా నెక్స్ట్ డేకి కూడా ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో ఈ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో ఫ్లవర్స్ అన్నీ కూడా చూసేయండి. ఇంకొన్ని రోజుల్లో మనము మళ్ళీ మన గార్డెనింగ్ని ఫస్ట్ ఎలా ఉన్నాయో, ఎలా మంచిగా సర్ది పెట్టాము అవన్నీ కూడా చేయడం అది. ప్లస్ కొన్ని రిపోర్టింగ్స్, కొన్ని మొక్కల్ని కూడా రిపోర్ట్ చేసేస్తాను. సో అన్నీ కూడా ఒకే చోట హెల్దీగా ఇంకా కొన్ని మొక్కల్ని మనము తేవడానికి చూస్తున్నాము. అంటే కొత్త మొక్కలు వచ్చాయి అని చెప్తున్నారు. సో అవి కూడా తీసుకొని వచ్చేసి మనము గార్డెనింగ్ని ఆర్గానిక్గా ఎలా పెంచాలి అనేది మంచిగా స్ప్రెడ్ చేసేసుకుందాము. సో హెల్దీ గార్డెనింగ్ అంటే మనము ఆటోమేటిక్గా హెల్దీగా ఉంటాము, హెల్దీ అట్మాస్ఫియరు. ఓకేనా? సో ఫ్లవర్స్ని చూసేయండి. మనం ఇంకా ఫ్లవర్స్ని చూసుకుందాము.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆరెంజ్ కలర్ మనకి టూ ఫ్లవర్స్ అనేవి రావడం జరిగింది. అండ్ టుమారోకి కూడా ఫ్లవర్ అనేది రెడీ అయిపోయింది. మీకు ఇక్కడ కొన్ని ఆకులు అక్కడక్కడ లైట్గా ఒక ఆకు అనేది మీకు పసుపచ్చగా కనిపించడం జరుగుతుంది. అలాంటి ఆకులు మీకు కనిపించినప్పుడు ఆ ఆకుల్ని వెంటనే తీసేయండి, ఉంచమాకండి. ఉంచడం వలన లుక్ ఉండదు, ప్లస్ పక్కన ఆకుల్ని కూడా అవి ఎల్లో కలర్లో చేసేయడం జరుగుతుంది. సో కాబట్టి ఇలాంటి అక్కడక్కడ కనిపిస్తున్న ఈ ఆకుల్ని ఎప్పటికప్పుడు తీసేయండి. ఇలాంటి ఆకుల్ని మనం ఎంకరేజ్ చేసామనుకోండి, పెస్ట్ అటాక్ కూడా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి ఆకుల్ని మీరు ఎంకరేజ్ చేయొద్దు. పెస్ట్ని కావాలని మనము మన మొక్కల దగ్గరికి తెప్పించాల్సిన అవసరం లేదు, సరేనా? మనము ఎంత హెల్దీగా ఫర్టిలైజర్స్ ఇస్తూ ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాము, ఫర్టిలైజర్స్ విషయంలో అన్ని కేర్ అనేది మనం తీసేసుకోవడం జరుగుతుంది. సో ఒక్క ఫర్టిలైజర్ విషయం అనే కాదు, మనం ఏమంటారు, మనం ఫర్టిలైజర్స్ ఇస్తున్నాము, సో వాటికి ఇంకా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఫర్టిలైజర్స్ ఆటోమేటిక్గా వర్క్ అయిపోతాయి అని అనుకోవద్దు, సరేనా? మనం ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ప్లస్ మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి టోటల్ ప్రాసెస్ అనేది మనం రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే ప్రతి మొక్క హెల్దీగా ఉండిద్ది. మనం ఇచ్చే ప్రతి ఫర్టిలైజర్ వర్క్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది, ఓకేనా? చూసారా ఈ ముద్ద మందారాలు ఇలా healthy gardening and healthy greenery, మొగ్గలు స్ట్రాంగ్గా ఉండడం జరుగుతాయి. ప్రతి ఒక్క ఫర్టిలైజర్ గురించి మీకు డీటెయిల్డ్ కావాలి అంటే మీరు తప్పకుండా ఆ ఫర్టిలైజర్కి సంబంధించి వీడియో అనేది విజిట్ చేసి చూడాలి. అప్పుడే మీకు అన్ని ఫర్టిలైజర్స్ గురించి క్లియర్గా క్లియర్ కట్గా మీకు అర్థమవుతాయి. ఎన్ని న్యూట్రిషన్స్ ఉన్నాయి అనేవి మొత్తం కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది, సరేనా? సో మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ విజయ భారతి గారు, hello happy new year ma'am. Happy new year అండి, thank you, happy new year. So లైవ్ని like చేయండి. సో ఇలాగా మనం హెల్దీ గార్డెనింగ్ని ఇట్టే చిటికెలో మనం చేసేసుకోవచ్చబ్బా. దానికి మనము అన్నీ కష్టపడాల్సిన అవసరం లేదు, సరేనా? సో అంటే కష్టపడడం అంటే హెవీ వర్క్ చేయాలి, గార్డెనింగ్కి సంబంధించి ఒక సపరేట్ టైమింగ్ అనేది మనం పెట్టుకోవాలి అనేది కాదు నేను చెప్పడం. నార్మల్గా మనం ఏదైనా వర్క్ చేసినప్పుడు టైం అనేది ఆటోమేటిక్గా గడిచిపోతూ ఉండిద్ది. బట్ మనము ఇలా గార్డెనింగ్కి సంబంధించి వర్క్ చేసేటప్పుడు ఏవైతే మనము కిచెన్కి సంబంధించి వర్క్స్ అనేవి మనం చేసేసుకుంటూ ఉంటామో వాటిలోనే వీటికి సంబంధించిన వర్క్ కూడా జరగడం జరిగిద్ది. సరేనా? సో ఇటు నుంచి మనం ఒక లుక్ వేసేస్తే ఎంత అద్భుతంగా ఉన్నాయి అనేది మీరు చూడొచ్చు. సో ఎవరైతే లైవ్ని చూస్తున్నారో ప్లీజ్ ఈ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. ఫ్లవర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి వాళ్ళని పొగుడుతున్నాయి అనేసి. ఓకేనా? So me new year celebrations plus new ఇయర్కి మీరు ఎటువంటి కొత్త మొక్కలు తీసుకొని వచ్చారు, ఏ టైప్ ఆఫ్ మొక్కల్ని మీరు పెంచుతున్నారు అనేది కూడా నాతో షేర్ చేయొచ్చు. ఫర్దర్గా ఏమైనా కొత్త మొక్కలు ఉంటే మనకి కూడా అర్థమవుతుంది కదా, సో ఈ మొక్కలు ఉన్నాయి వాటిని కూడా మనం పెంచాలి అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గర ఉన్న మందారం మొక్కల్ని చూసేసి చాలామంది ఇన్స్పైర్ అవ్వడం జరిగింది. రకరకాల మందారం ఫ్లవర్స్ని తీసుకొని వచ్చి ఏమంటారు పెంచడం జరుగుతూ ఉండింది. సో అలాగే మీ దగ్గర ఏమైతే కొత్త కొత్త మొక్కలు ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా నాకు తెలిస్తే నేను కూడా అటువంటి టైప్ ఆఫ్ మొక్కల్ని పెంచడం జరిగిద్ది, తేవడం జరిగిద్ది. ఓకేనా? సో హేమా సాయి రెడ్డి గారు happy new year. Happy new year అండి. విజయ భారతి అసలు మీ flowers super, no comments. Thank you అండి, thank you so much. So మీరు అటువైపు ఉన్న ఫ్లవర్స్ని చూసారు కదా, మనం ఇటు సైడ్ కూడా వచ్చేసి ఒక లుక్ వేసేసుకుందాము. నార్మల్గా మనం ఒక స్టార్టింగ్ డే ఇంత అద్భుతంగా ఉండిద్ది అని అనుకోలేదు అసలు. జస్ట్ నార్మల్గా ఎవ్రీడే లేవంగానే మన గార్డెన్ ఎలా ఉంది ఏంటి అనేది పొజిషన్ చూసుకోవడం అలవాటు నాకు. జస్ట్ ఇలా వచ్చి చూడంగానే ఒకే చోట ఈ మొక్కలన్నీ ఉండడం మూలంగా సో అవన్నీ ఒక రంగురంగుల అద్భుతాల్లాగా నాకు అనిపించాయి. నా పర్సనల్ ఫీలింగ్ చూడంగానే ఒక హ్యాపీనెస్, ఒక హెల్దీనెస్ అనేది క్రియేట్ చేసుకోగలుగుతాము. ఇలాంటివన్నీ మనం చూసినప్పుడు మిగతావన్నీ కూడా మర్చిపోవడం జరిగిద్ది, అంత హ్యాపీగా ఉండగలుగుతాము. ఇలా ఇటువంటి ఫ్లవర్స్ని మనము స్వతహాగా పెంచుతున్నాము అంటే అది చాలా చాలా గ్రేట్. ఇంకా మందారం మొక్కలంటే చాలా డెలికేట్ మొక్కలు, వాటికి కేర్ ఎక్కువ తీసుకోవాలి. అలా మనము తీసేసుకొని అంటే తక్కువ ఖర్చులతో ఎక్కువ కష్టపడకుండా మనము ఇంత అందంగా పెంచుకోగలుగుతున్నాము. సో ప్లస్ ఇక్కడ కూడా మీరు చూసేసుకోవచ్చు ఫ్లవర్స్, మీరు దాని యొక్క రంగు అనేది చూడాలి, ఆ షైనీ లుక్, ఆ ఆకులు అనేవి మెరిసే విధానం చూసారా, కనిపిస్తుందా? నార్మల్గా డైరెక్ట్గా మనం ఎలాగైతే లైవ్ తీస్తామో అందులో ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్లస్ నేను ఏమైతే వీడియోస్ తీస్తానో అందులో కూడా ఎటువంటి గ్రాఫిక్స్, ఎడిటింగ్స్ ఏమీ ఉండవు. ఏ రోజైతే ఫ్లవర్స్ వస్తాయో వాటికి నేను ఎటువంటి ఫ్లవర్స్ని ఇచ్చి సారీ ఫర్టిలైజర్స్ని ఇచ్చి గ్రో చేశాను, దానివల్ల రిజల్ట్ ఎలా వచ్చింది అని మాత్రమే మనకి రెగ్యులర్ వీడియోస్లో కూడా మీతో షేర్ చేయడం జరిగిద్ది. ఓకేనా? సో విజయభారతి గారు, నేను కూడా మార్నింగ్ లేవగానే మొక్కల్నే చూడడం అలవాటు, చాలా హ్యాపీగా ఉండి ఉండిద్ది. అవునండి. సో, ఆ హ్యాపీనెస్సే వేరు కదా! సో, అలాంటివన్నీ మన మనం ఇలా చేసే వాళ్ళకే అర్థమవుతాయి. సో, కాబట్టి అందరూ కూడా ఇలాగే మన మేమేమైతే చేస్తున్నామో ఇలాగే విజయభారతి గారు చేస్తున్నారు. సో, అదే విధంగా అందరూ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇలాంటి పూల మొక్కల్ని కానివ్వండి, ఫ్రూట్ ప్లాంట్స్ని కానివ్వండి, అంటే చాలా మందికి ఫ్లవర్ ప్లాంట్స్ పెంచడం కొంచెం ప్రాబ్లం, అంటే కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారు, ఏం పెంచుదాంలే అనేసి. ఫ్రూటింగ్ వెజిటేబుల్స్ మీద ఎక్కువ మొగ్గు చూపిస్తూ ఉంటారు. సో వాటిని చూసినా కానివ్వండి ఒక హ్యాపీనెస్ ఉంటుంది, మన చేతులారా మనం పెంచుతున్నాము అనేసి. వాటికి కూడా మీరు వాటికి కూడా మీరు సేమ్ ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చు. చూసారా ఎంత బాగున్నాయో. ఈ టైంకి అంటే అట్మాస్ఫియర్ అనేది చాలా చల్లగా ఉంది, అయినా ముడుచుకోకపోకుండా ఈ టైంకి కూడా ఇంత అందంగా ఉన్నాయి. బాగున్నాయి కదా ఆ కలర్ వైజ్ కానివ్వండి అవన్నీ. సో ఇలా ప్రతిరోజు పూస్తూ ఉంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్కి ఎంత మంచి వర్క్ జరుగుతుంది అనేది మనకు అర్థమవుతుంది. సో కాబట్టి ఎప్పుడు కూడా ఆర్గానిక్గా ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేయండి. అవి రెగ్యులర్గా మన వంటింట్లోనే ఉండడం జరుగుతాయి అని నేను స్టార్టింగ్ నుంచి మీతో షేర్ చేస్తానే చెప్తానే ఉన్నాను. చాలామంది ఫాలో అవుతున్నారు. ఇంకా న్యూగా గార్డెనింగ్ స్ప్రెడ్ చేసేవాళ్ళు మన ఛానల్ని విజిట్ చేయండి ఒక్కసారి. మీరు జస్ట్ అలా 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 చాలా పెద్ద గార్డెనింగ్ని స్ప్రెడ్ చేసేస్తారు. సో ఇప్పటి వరకు మీరు ఇటు సైడ్ ఉన్న ఫ్లవర్స్ని చూసేశారు కదా. సో ఇంకా మనం అటు సైడ్ ఉన్న ఫ్లవర్స్ని చూసుకుందాము రండి. సో గార్డెనింగ్ క్లీనింగ్ ఒక టూ డేస్లో మొత్తం అయిపోయిద్ది, క్లియర్గా అయిపోతుంది. సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా. ఈలోపు మనకి వర్క్ జరిగేటప్పుడు మొక్కల మీద కొన్ని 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 ఏమంటారు మార్క్స్ అనేవి సిమెంట్ అదంతా కలిపేటప్పుడు పడతాయి కదా, అవన్నీ పడాయి. నేను ఎప్పటికప్పుడు కడిగేస్తా ఉన్నాను. అలానే పెడితే మొక్కలకి ఫుల్ డ్యామేజ్ అవుతుందండి. సో కాబట్టి మొక్కల వాటికి ఎటువంటి డ్యామేజ్ ప్రాబ్లం లేకుండా చూసేసుకోవాలి. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా కనకాంబరం మొక్కలు, కనకాంబరాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. మొన్న మనకి ఇక్కడ స్టార్ట్ అయ్యాయి, తర్వాత ఇక్కడ స్టార్ట్ అయ్యాయి. సో భాను ప్రతాప్ గారు, హలో విజయభారతి గారు, I follow your channel. So Vijayabharathi గారు మీకు ఛానల్ ఉందా? ఓకే అండి.
సో విజయభారతి గారు మొక్కలు పెంచుతారు, మీ మీ పెంచే ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి మేడం. సో ఎవరికన్నారు మీరు? సో ఎవరికైనా కానివ్వండి ఫ్లవర్స్ అందంగానే ఉంటాయి. Thank you. So ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది మీరు నిన్నే చూసుంటారు. ఇది మనకి నిన్న వచ్చిన ఫ్లేవరే. నిన్న చాలా చిన్నదిగా ఉండింది నిన్న లైవ్లో. ఇప్పుడు చూడండి ఎంత పెద్దదిగా ఉందో. So day by day growth అనమాట. కనిపిస్తుందా మీకు? లైటింగ్ తక్కువైపోతుంది. స్మెల్ మాత్రం ఇంత దూరంలో జస్ట్ నేను హ్యాండ్ పెట్టి కదిలిస్తుంటేనే వచ్చేస్తుంది, అంత బాగుంది స్మెల్. సో ఇవి నేను ఇంకా తీయలేదు, అంటే ఇవి ఫ్లవర్ కట్ చేయలేదు, అయిపోయింది కదా. సో తర్వాత కట్ చేద్దాం. మనం ఏదైనా కానీ రిపోర్టింగ్ తర్వాతే మిగతా పార్ట్స్ అనేవి అంటే మిగతా వర్క్స్ అనేవి చూసేసుకుందాం అనేసి నేను పట్టించుకోవట్లేదు, జస్ట్ వాటరింగ్ చేస్తున్నాను అంతే. సో మనకి ఇదిగోండి మొగ్గలు స్టార్ట్ అయిపోయాయి ఇక్కడంతా కూడా. సో ఇది కూడా మనకి నిన్న వచ్చిన ఫ్లేవర్సే. ఇవాల్టి కూడా గ్రాఫ్టింగ్ దాంట్లోనే అలానే ఉంది. సో దీనికి కొత్త చిగుళ్ళు వస్తున్నాయి. అండ్ దీని ఫ్లవర్స్ అనేవి మీరు రీసెంట్ వీడియోలో కూడా చూశారు, చాలా వీడియోస్లో గుత్తులు గుత్తులుగా రావడం జరుగుతాయి ఈ మొక్కకి ఎస్పెషల్లీ ఫ్లవర్స్ అనేవి. సో సాయిల్ భాగం చూసారు కదా, ఇలా తడిగా ఉండాలి, ఓకేనా? సో ఇలా సారీ ఏమన్నాను, ఇలా పొడి పొడిగా ఉన్నప్పుడు వాటరింగ్ చేయండి. పూర్తిగా తడిదనం ఉన్నప్పుడు వాటరింగ్ చేయాల్సిన అవసరం లేదు. అది కాకుండా కొద్దిపాటి వాటరింగే చాలు ప్రస్తుతం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మన హైలైట్ మొక్క చూసారా ఎంత బాగున్నాయి. సో వీటన్నిటిని కూడా నేను ఫొటోస్ కొన్ని షార్ట్స్ కూడా తీయడం జరిగింది, వాటిని కూడా నేను పోస్ట్ చేస్తాను. సో చూడండి, చూసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఇలా వచ్చిన వాటిని ఎంకరేజ్ చేయొద్దు, తీసేయండి. సో విజిట్ చేయండి, లైవ్ని విజిట్ చేస్తేనే కదా ఇలాంటి అందాలు అనేవి చూడగలుగుతారు మీరు. లేకపోతే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ ఎలా వర్క్ అవుతున్నాయి అనేది మీరు చూడలేరు. జస్ట్ ఏదో ఒక వీడియోలో చూసేస్తారు, అయిపోతుంది. అండ్ రెగ్యులర్ ప్రాసెస్ ఎలా ఉంది అనేది చూడాలి అంటే మీరు ఇలాంటి లైవ్స్ అనేవి చేసేటప్పుడు తప్పకుండా చూసేయాలి.
సో ఇదిగోండి, చూసారా? జస్ట్ మనము ఆ కలర్ని చూసే అలానే చూస్తూ ఉండిపోవాలి. జస్ట్ మనం టచ్ చేస్తే అది సాఫ్ట్గా ఎంత బాగుంది అనేది చూడొచ్చు. ఇవన్నీ కూడా ఇంత హైలైట్గా రావడానికి కారణం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా. సో ఇటువంటి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని మిస్ అవ్వద్దు. మిస్ అయ్యారంటే ఇటువంటి హెల్దీ గుబురుగా వచ్చే మొక్కల్ని మిస్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. సో కాబట్టి ఏ వీడియో మిస్ అవ్వకుండా ప్రతిదీ కూడా మీకు అందుబాటులో విధా ఉండే విధానంలో, ప్లస్ మీరు ఏ విధంగా అయితే చేసుకోగలరో చాలా టైప్ ఆఫ్ చాలా రకాలుగా నేను ఫర్టిలైజర్ని, ఒకే ఫర్టిలైజర్ని ఎన్ని ఎన్ని రకాలుగా యూటిలైజ్ చేసుకోవచ్చు మన మొక్కల మీద అనేసి చాలా ప్రాసెస్, చాలా పద్ధతి అనే పద్ధతులు అనేవి నేను చెప్పడం జరుగుతుంది. అంటే ఒకళ్ళకి ఒకలాగా చేయడం అనుకూలంగా ఉంటుంది, ఒకళ్ళకి ఇంకోలాగా చేయడం అనుకూలంగా ఉంటుంది. సో ఆ ప్రాసెస్ని నేను దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ కూడా మీ అందుబాటులో ఉండే విధంగా, ప్లస్ మీరు మీ అనుకువను బట్టి వాడే విధంగా కొన్ని ప్రాసెస్ అనేవి చెప్పడం జరుగుతుంది. అవన్నీ కూడా ఇంకా మొక్కల్ని హెల్దీగా పెంచాలి అనే ప్రాసెస్ మొత్తం కూడా ఇంకా మీ చేతుల్లో ఉండిద్ది. సో కాబట్టి మన ఛానల్ని విజిట్ చేసి అందులో ఉన్న అన్ని ఫర్టిలైజర్స్ని క్షుణ్ణంగా విని ఆ ఫర్టిలైజర్ని మీ మొక్కల మీద ఇచ్చేసేయండి. ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్కలు అనేవి గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సో ఇక్కడ చూసారా, మొగ్గ అనేది స్టార్ట్ అయిపోయింది, అంటే విచ్చుకోవడం స్టార్ట్ అవుతుంది. మొన్న మనము ఇక్కడ ఉన్న అన్ని వాటిని కట్ చేయడం జరిగింది కదా. సో చూడండి, వెంటనే చిగుర్లు రావడం జరిగాయి. సో అలా ఉంటాయి మన ప్రాసెస్ మొత్తం కూడా, ఓకేనా? సో ఈరోజు లైవ్లో ఎంత అందంగా అంటే చూడడానికి లుక్గా ఎంత బాగుంది అనేసి ఈరోజు లైవ్లో మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. అన్నీ కూడా మీతో షేర్ చేసేసాను. సో ఇంకా మన క్లస్టర్ ఫ్లవర్స్ ఒక్కసారి వస్తే చాలు, నెల మొత్తం కూడా అలానే ఉండడం జరుగుతాయి. ఒక్కసారి గుబురుగా వచ్చేసింది అనుకోండి, ఇలా మనము పూర్తిగా ప్రతిరోజు కూడా ఇలాంటి ఫ్లవర్స్ని చూసేయగలుగుతాము. చూసారా?
ఇంకా ఇది చూడండి, మనము ఏమైతే మిగతా మొక్కలకి ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుందో, సో ఈ మొక్కలకి కూడా అలానే ఇవ్వడం మూలంగా ఇది చూసారా ఎంత పెద్దదిగా ఉందో. ఇక్కడ నుంచి చూడండి, ఇదిగోండి సైడ్ బ్రాంచెస్ ఇవన్నీ కూడా వచ్చేసి టోటల్గా ఒక బుకే లాగా బొకే లాగా ప్రిపేర్ అయిపోవడం జరిగింది. జస్ట్ మనము ఇంట్లో ఒక ఫ్లవర్ వాజ్ పెడతాం కదా, సో అలాంటి వాటిల్లో కూడా జస్ట్ ఒక్కటి పెట్టేస్తే చాలు. అలా వాటర్ వేసి పెడితే, అంటే ఇవి ఫ్లవర్స్ కదా, ప్లాస్టిక్ ఫ్లవర్స్ కాదు కదా, సో మనం వాటర్లో వేసి పెడితే అవి హెల్తీగా ఫ్రెష్నెస్గా ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో ఇవి చూసారు కదా. సో ఒకసారి ఇటు నుంచి దూరంగా నుంచి కూడా చూసేయండి. సో ఆ గ్రీనరీలో కలర్స్ కలర్స్ ఫ్లవర్స్ అనేవి ఎంత అద్భుతంగా ఉన్నాయి అనేది, సరేనా? సో ఇంకా మనకి టుమారోకి వచ్చే ఫ్లవర్స్ కూడా రెడీ అయిపోయి ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనం అక్కడ చూసుకున్నాం కదా కుంకుమ ఫ్లవర్స్, అందులో టూ త్రీ ఫ్లవర్స్ ఉన్నాయి, త్రీ మొగ్గలు ఉన్నాయి. అవి మనకి ఫ్లవర్స్లా మారడానికి టుమారోకి. ప్లస్ ఇక్కడ వచ్చి చూసుకున్నట్లయితే మనము పింక్ కలర్, ఇది కూడా మనకి టుమారోకి వచ్చేస్తుంది. ఇది మనకి ఇంకా ఇంకొక రోజు పట్టింది, ఇంకో పెద్ద ఇంకొంచెం పెద్దది అవ్వాలి. ఓకేనా? సో ఇవి మనకి నిన్నటి ఫ్లవర్స్. ఈ వైట్ ఫ్లవర్ కూడా టుమారోకి వచ్చేస్తుంది ఈ వైట్ ఫ్లవర్. ఓకేనా? సో ఇటువంటి ఫ్లేవర్స్ అనేవి నేను స్టార్టింగ్ చెప్పాను, ఇటువంటి చెట్లు ఉంటే నాటుకోండి అనేసి. దీనివల్ల మనం హనీ బీస్ని, బటర్ఫ్లైస్ని అట్రాక్ట్ చేయొచ్చు. అవన్నీ మన గార్డెనింగ్లో ఉంటే ఫ్లవరింగ్ అనేది అద్భుతంగా రావడం జరుగుతాయి. సో విజయ్ భారతి గారు, మీ పాట్స్ చాలా చిన్నగా ఉన్నాయి బట్ ఫ్లవర్స్ మాత్రం సూపర్. ఎలా మ్యామ్? సో మనం తీసుకునే ఫర్టిలైజర్సే ఎక్కువగా బేస్ అయ్యేది. అదేవిధంగా మనం ఏమైతే రిపోర్టింగ్కి సాయిల్ మిక్సింగ్ యాడ్ చేస్తామో అవేనండి. అవి యాడ్ చేసిన తర్వాత ఇంకా రెగ్యులర్ టైం అండ్ కరెక్ట్గా మనం ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటా వెళ్ళిపోతే పర్ఫెక్ట్గా వర్క్ అవుతాయి అన్నీ కూడా. మీరు ఇక్కడ చూడొచ్చు, పాట్ అనేది ఇంత ఇంతే చాలు, ఎంత పెద్ద మొక్కకైనా కానివ్వండి. ఇక్కడ మీరు బ్లూ కలర్లో చూస్తున్న పాట్ అయినా చాలు, లేదా సేమ్ సేమ్ సైజు ఇదిగోండి ఈ కలర్, ఇంత పాట్ చాలు. దీనికన్నా ఎక్కువ సైజులో పాట్స్ అవసరం లేదు. ఈవెన్ మీరు ఫ్రూట్స్ ఫ్రూటింగ్ ప్లాంట్స్ చేస్తున్నా కానివ్వండి, ఇంతే చాలు. నెక్స్ట్ ఫర్దర్ స్టెప్స్ అన్నీ కూడా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ని బేస్ చేసుకుని ఉంటాయి. మనం ఈ సాయిల్ భాగంలో కొన్ని బూస్ట్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో వాటిని బేస్ చేసుకొని ఇవి అందంగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా?
సో ఇంకా మనం ఒక చుట్టు చుట్టేసాము మన నందనవనాన్ని. సో అండ్ అలా చూస్తుంటే ఎంత హ్యాపీనెస్, ఆ కలర్స్, ఆ ఫ్లవర్స్ అవన్నీ కూడా చూస్తుంటే. సో మీరు కూడా ఎవరైతే లైవ్ని మిస్ అయ్యి ఉంటారో వాళ్ళు నెక్స్ట్ ఫర్దర్గా విజిట్ చేసి చూడండి. ఈ ఫ్లవర్స్ అన్ని ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ప్లస్ మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటి గురించి ఫర్దర్గా మనం మాట్లాడుకుందాము డీటెయిల్డ్గా. ఇప్పుడు వరకు ఎవరైతే కామెంట్స్ చేస్తున్నారో నాకు గార్డెనింగ్కి సంబంధించి వాళ్ళందరికీ కూడా నేను డీటెయిల్డ్ క్లా క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఏం ఏం వాడాలి, ఏ ఏ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ ఇలా ఉన్నాయి అలా ఉన్నాయి అనేసి వాటన్నిటికీ కూడా క్లియర్ చేయడం జరిగింది. ఫర్దర్గా మీకు ఇంకా న్యూ విజిటర్స్ ఉంటారు కదా మన ఛానల్ని విజిట్ చేసేవాళ్ళు, సో వాళ్ళందరికీ కూడా న్యూ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ ప్రీవియస్ వీడియోస్ చూసే ఇది ఉండదు. సో వాళ్ళు ఏమైనా కానీ డౌట్స్ అడిగినట్లయితే నేను క్లియర్ చేస్తాను. అండ్ మనం ఎస్పెషల్లీ లైవ్ అనేది చేసుకుంటుంది ఈ పర్పస్ మీదే. అండ్ ఫర్దర్గా వీడియోస్ అనేవి కూడా మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నాయి, చూడండి. అండ్ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, రీసెంట్ వీడియో చాలా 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 బెనిఫిట్స్ ఉన్న వీడియో. ఆ వీడియో కనుక మీరు మిస్ అయ్యారనుకోండి, మీరు అన్ని న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి మిస్ అయినట్టే. అది మీరు జస్ట్ తీసి పడేసేది, కాలువలో మనం షింకులో పడేసే వాటిని మాత్రమే ఎంతో న్యూట్రిషన్ గుణాలు అనేవి ఉంటాయి. సో అవన్నీ మీరు మిస్ అవుతారు. కాబట్టి మిస్ అవ్వ మిస్ అవ్వని అవ్వకుండా ఉండాలి అనుకుంటే విజిట్ చేసి చూడండి. And simple process and simple method, simple way growthing మాత్రం hundred to hundred percent thousand percent అనేది మీరు చూడగలుగుతారు. సో మీ క్లస్టర్ ఫ్లేవర్స్ మాత్రం సూపర్. Thank you అండి. సో ఒకసారి కూడా ఇది చూసేసేయండి. మనకి అంటే లైటింగ్ కూడా తగ్గిపోతుంది కదా, సో ఇంకా మనం ఎక్కువ చెప్తా ఉంటే కూడా సో లైవ్ని కొంచెం అంటే ఎక్కువ ఫాలో అవ్వలేరు కదా. కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు అప్పటి వరకు మాత్రమే చూస్తారు, డౌట్స్ ఉన్న వాళ్ళు ఆ టైం వరకు చూస్తారు. అలాగా నేను చెప్తున్నాను. సో ఈ పింక్ ఫ్లేవర్స్, ఆ పింక్ ఫ్లేవర్ వెనుక ఉన్న పింక్ ఫ్లేవర్, ఆ పింక్ ఫ్లేవర్ ప్లస్ ఈ పింక్ ఫ్లేవర్ మధ్యలో ఉన్న మన బెంగళూరు పింక్ ఫ్లేవర్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో. సో లైట్గా వాటర్ చేస్తాను. రైస్ కడిగిన వాటర్ ఉంది, నేను పైకి రావడంలో వాటర్ అనేది తీసుకొని రాలేదు. సో టూ డేస్ నుంచి రైస్ వాటర్ ఉంది. అలాగే ఆ రైస్ వాటర్లో ఇంకొంచెం నార్మల్ వాటర్ యాడ్ చేసేసి మన మొక్కలకి లైట్గా ఇవ్వడం జరిగిద్ది, ఎక్కువ కాదు. సో చాలా లైట్గా ఇవ్వండి. అంటే వన్ లీటర్ వాటర్ వచ్చేసి మీరు ఒక నాలుగు మొక్కలకి ఇచ్చేసేయచ్చు, ఈవెన్ ఐదు మొక్కలకి కూడా. నేనైతే ఐదు మొక్కలకి ఇచ్చేస్తాను. అండ్ మనకి టుమారోకి వచ్చే ఫ్లేవర్ ఇవన్నీ.
ఓకేనా? సో లైట్గా వాటరింగ్ చేసేస్తాను ఆఫ్టర్ లైవ్. మళ్ళీ మనం రేపు లైవ్లో కలుద్దాము. లేదా కుదిరితే లైవ్ అనేది తీస్తాను, లేదంటే వీడియోస్ పోస్ట్ చేస్తాను, చూడండి. ఇలాంటి హెల్దీ ఆర్గానిక్ గార్డెనింగ్ని మీ ఇంట్లో కూడా స్ప్రెడ్ చేయాలి అంటే తప్పకుండా మన ఛానల్ని విజిట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూడండి. వీడియోస్ చూసిన తర్వాత వీడియోస్ ఎలా అనిపించాయి, మీ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానివ్వండి, ఏ ఫర్టిలైజర్ ఎలా వాడాలి, ఏ టైంలో వాడాలి, ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మీ అన్ని కామెంట్స్కి నేను క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఎవ్రీ వీడియోలో, ఎవ్రీ లైవ్లో ప్రతి వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి. మీరు అడిగే డౌట్స్ అన్నీ కూడా మీకు ఆ వీడియోలోనే కనిపిస్తాయి. ఓకేనా? సో మీరు ఈజీగా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రెజెంట్ మంచి మంచి వాతావరణం, మీరు ప్లాంట్స్ అనేవి నాటండి. కొత్తగా ప్లాంట్స్ నాటే వాళ్ళు స్టార్ట్ చేయండి. సో మనకి మా మొక్కలకి బర్డ్స్ వస్తున్నాయి, బట్ స్క్వేర్స్ వచ్చి తినేస్తున్నాయి. Any remedy? So ఉడతలు వస్తున్నాయి అంటే వాటికి నేను సంబంధించి ఒక వీడియో అనేది తీయడం జరిగింది. సో బట్ మీరు ఆ వీడియో చాలా రోజులైంది. ఒక్కటే ఇదండి, వాళ్ళకి కొన్ని కొన్ని స్మెల్స్, వెజిటేబుల్ స్మెల్స్ అను కొన్ని ఆకుల స్మెల్స్ అనేవి పడవు ఉడతలకి. అవి ఎలా ఉంటాయి అంటే మింట్ స్మెల్, లైక్ మనం మింట్ని ఈజీగా పెంచుకోగలుగుతాం కాబట్టి మింట్ మొక్క అనేది మీ మా ఏవైతే మందారం గులాబీ మొక్కలు ఉంటాయో వాటి మధ్యన పెట్టండి. లేదా దోస దోసకాయ పీల్స్ కానివ్వండి, దోసకాయని కట్ చేసి కానివ్వండి, దోసకాయని కట్ చేసి కానీ కంటే మీరు పీల్స్ అనేవి కట్ చేసేసి సాయిల్ భాగంలో వేసేసేయండి. అంటే ఆ స్మెల్ అనేది అట్రాక్ట్కి అక్కడ రాకుండా ఉంటాయి. అంటే ఇంకొన్ని రెమెడీస్ ఉన్నాయి. మనము మైదా ఆట అవన్నీ వేసుకోవచ్చు. బట్ అవి వేసుకోవడం వల్ల మన మొక్కలకి ఎక్కువ ప్రమాదం ఉంటుంది. దానివల్ల చీమలు అటాక్ అవుతాయి. సో దానివల్ల లేనిపోని ప్రాబ్లమ్స్ అనేవి మనము క్రియేట్ చేసుకున్న వాళ్ళు అవుతాము. సో కాబట్టి అలా కాకుండా మీరు ఈజీ ప్రాసెస్లో ఈ టూ రెమెడీస్ అనేవి చెయ్యండి, మీ మొక్కల్లోకి రావు ఏమీ కూడా. సో మనకి కూడా ఇక్కడ చాలా ఉంటాయి, పిచ్చుకలు ఉన్నాయి, ఉడతలు ఉన్నాయి, కోతులు ఉన్నాయి, ఇంకా పిల్లులు ఉన్నాయి. అవన్నీ కూడా మన మొక్కల దరిదాపుల్లోకి రావట్లేదు అంటే మెయిన్గా మన మింట్ మొక్క మన మొక్కల మధ్యలో ఉండడం అండ్ ఫర్దర్గా వెజిటేబుల్స్, కొన్ని వెజిటేబుల్స్ లైక్ ఇప్పుడు నేను చెప్పాను కదా దోసకాయ అనేసి, బేకింగ్ సోడా ఇలాంటివన్నీ యూజ్ చేయడం వల్లే మన మొక్కలు దగ్గరికి ఇవేమీ రాకుండా అవి హెల్తీగా ఉండడం జరుగుతున్నాయి. ఓకేనా? సో <coughs> నేను ఇంకా లైవ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. ఇప్పటి ఇప్పటి నుంచి మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసేవాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. మళ్ళీ చెప్తున్నాను, ఏమైనా గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మీకు రిప్లై అనేది వస్తుంది ఎవ్రీ వీడియోలో. సరేనా? సో మళ్ళీ కలుద్దాం. సో ఈ ముద్ద మందారం మొక్క నా దగ్గర కూడా ఉంది, బట్ గెస్ట్ లాగా వస్తాయి ఫ్లవర్స్. సో కేర్ అనేది కొంచెం ఎక్కువ తీసేసుకోండి. స్టెమ్ కటింగ్ ఎక్కువ చేయండి. స్టెమ్ కటింగ్ మనం ఎక్కువ చేస్తే న్యూ స్టెమ్స్ వస్తాయి కదా, సో దానివల్ల మళ్ళీ వచ్చేస్తా, కొత్త బ్రాంచెస్ వచ్చి మొగ్గలు వస్తాయి. సో మళ్ళీ కలుద్దాం.